వెంకటేశ్వర్లు అన్నగారు ఇంట్లో ఎవరు లేరు. ఆఫ్టర్నూన్ వరకు ఉన్నాడు, ఇంట్లోనే ఉన్నాడు. ఆ తర్వాత మధ్యాహ్నము ఎక్కడో బయట వెళ్ళాడు. అందరూ ఇంట్లో ఫ్యామిలీ అంతా వెళ్ళారు. ఇంట్లో ఎవరు లేని చూసి వాళ్ళ పని వాళ్ళు ఉన్నారు. పని వాళ్ళు ఎంత 5:30 వరకే ఉన్నారు వాళ్ళు.
వెళ్ళిపోయారు, వాళ్ళు వెళ్ళిపోయారు, వాళ్ళు వెళ్ళిపోయారు.
ఎవరు లేని క్షణంలో
5:30 వరకు ఉండి వాళ్ళు ఇంకెవరు లేరని చెప్పేసి లాక్ చేసుకొని బీగాలు వేసుకొని కుక్కను వదిలేసి బయటికి వాళ్ళు వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాత ఎవరో వచ్చి వ్యక్తులు వచ్చి లోపల జొరబడి కుర్చీలు, లైట్లు, బండి, కారు అన్నీ పగలగొట్టి పారిపోయారు. మళ్ళా అరాచకంగా ఇలా చేయడము మేము ఖండిస్తున్నాము. దీని గురించి ఎస్పీ గారు ఇది చర్య తీసుకోవాలని చెప్పి కోరుకుంటున్నాం.
మా నాయబ్రాహ్మణ
మీ పేరు ఏం పేరునా?
నాగభూషణ నాయబ్రాహ్మణ తరఫున మేము ఖండిస్తున్నాం.
తరపున మా ఖండిస్తున్నాం చెప్పా. అన్నమయ్య జిల్లా చెప్పు అన్న.
మీ పేరు ఏం పేరునా?
నాగభూషణ
నాగభూషణం
ఏమవుతారు నాయనకు?
అన్నగారు అవుతారు.
ఆ?
అన్నగారు
అన్నగారు అవుతారా? ఇక్కడ ఈ సంఘటన జరిగినట్లు మీకెట్లా తెలిసిందేనా?
వేరే వాళ్ళు ఫోన్
మాకు వేరే వాళ్ళు చూసి కాల్ చేస్తే వచ్చాము ఇక్కడికి తెలుసుకొని వచ్చాం.
ఫలానా వ్యక్తులు ఫలానా చేసినాడు, ఫలానా వ్యక్తులు ఫలానా రావాలి. బొండాడి వెంకటేశ్వర అన్న మార్కెట్ చైర్మన్, ఆయన ఇంట్లో ఎవరు లేనప్పుడు ఒక 50 మంది 60 మంది వచ్చి ఒక బీసీ నాయకుడి మీద గలాట్ చేయడము చెందడము ఇది బాధ్యత కాదు. చాలా మంది మీరు ఎమ్మెల్యే కాకముందే మీరు ఇట్లుంటే ఎమ్మెల్యే అయితే ఇంకా ఏ విధంగా ఉంటుంది? ఆ ఇంట్లో ఎవరు లేని క్షణంలో వచ్చేసి ఒక 50 మంది 60 మంది వచ్చి మద్యం సీసాలు, గలాట్లు, రచ్చలు, రాళ్లతో ఎవరైనా మనిషి ఉన్నప్పుడు మీరు వచ్చినా దాన్ని సమాధానం. ఎవరు లేనప్పుడు వచ్చి మీరు ఏం చేద్దాం ఉన్నాడు? ఒక నాయ బ్రాహ్మణుల్ని, ఒక బీసీ లీడర్ని మీరు ఇంత భయభ్రాంతులు చేసి 50 మంది పంపించి మద్యం సీసాలు, గలాట్లు, అరాచకాలు, ప్రభుత్వం రాకముందే ఇట్లుందే, ప్రభుత్వం వచ్చినాక ఎట్లుంటుంది?
ఇంట్లో ఎవరు లేరు నా టైంలో?
ఎవరు లేరు.
ఇంట్లో ఎవరు లేని టైంలో చూసి ఇంట్లో లాకు
లాక్ చేయలేదా ఇంటికి?
లాక్
మొత్తం సోలార్ అంతా దించేసినాడు చూడండి, సోలార్ దించేసినాడు, జిప్సీ పగలగొట్టేసినాడు, బాలైట్లు ముందర ఫర్నిచర్ అన్నీ పగలగొట్టేసినాడు. ఒక బీసీ నాయకుడు జరిగిన న్యాయం ఇదే.
మీకు ఎలా తెలిసిందేనా ఇక్కడ ఇది
వేరే వ్యక్తులు ఫోన్ చేసింటే ఇంట్లో ఎవరు లేరు, వేరే వ్యక్తులు ఫోన్ చేసింటే మేము వచ్చినాం.
ఏమని చెప్పినారనా?
ఒక 60-70 మంది ఎవరు లేని చూసి ఇంటి మీద గేట్లు గీట్లు గలాట్లు ఇవన్నీ జరుగుతుందంటే మేము వచ్చినాం.
ఉమ్,
ఆయన బీసీ లీడర్ ఇంట్లో లేనప్పుడు జరిగిన సంఘటన ఇది.
ఉమ్, ఉమ్.
ఎవరు చేసింటారు అనుమానం?
పోలీసులు ఎవరు రాలేదన్నా?
పోలీసు వాళ్ళకి ఇన్ఫర్మేషన్ మేము ఇచ్చినాము, వేరే ఫోన్ ద్వారా పోలీసు ఇన్ఫర్మేషన్ ఇచ్చినాం, మాకు ఇన్ఫర్మేషన్ అందింది.
ఆ, ఉమ్,
వచ్చే లోపల వాళ్ళు లేరు, వెళ్ళిపోయినారు.
ఉమ్,
ఎవరు ఇన్ఫర్మేషన్ ఇచ్చినా అంటే మీరు సోషల్ మీడియా చూడండి, సెల్లుల్లో చూడండి, సెల్లుల్లో ఏమన్నా వచ్చినాదో ఏం వచ్చినా మీరు అన్నీ చూడండి. ఎవరు చేసింటారో ఏం చేసింటారో అది మీకు తెలియాలి. సోషల్ మీడియాలోనే చూడండి.
ఇప్పుడు నిందితులు ఎవరు చేసి ఉంటారనేది పోలీసులకు ఎవరైనా దొరికినారంటనా?
మేము ఇప్పుడే కదా
పోలీసులకు ఎవరైనా దొరికినారంటనా?
ఇద్దరు దొరికినా అన్నాడు Sudhakar Reddy sir. CC footage కూడా ఎత్తుకొని పోయినాడు.
సీసీ ఫోటోస్
సీసీ ఫుటేజ్ ఎత్తుకున్నాడు. అది వచ్చినాక ఎవరు ఏమనేది మనకు తెలుస్తుంది.
మీ పేరు ఏం పేరు?
నా పేరు రవి.
మీ పేరు రవీనా? ఏమవుతారన్నా
మన బామర్ది అవుతాను.
ఓకే.